అమ్మగారే, అమ్మగారు బాబు ఏదన్నా చేసినప్పుడు అప్పుడు మీరిద్దరు జత అయినప్పుడే.
నొక్కేనా?
ఎన్ని నొక్కాలా? వీడియో
చెప్పినానా?
తర్వాత ఫోటో తీయమన్నప్పుడు అది నొక్కు.
పెద్దమ్మ
మంచిగా చూసుకో మరి.
కూర్చో.
నేను పొల్లమ్మనే. జుట్టాగమ్మ తెలుసుగా నీకు. వాళ్ళ అక్కలమ్మ.
కూర్చో.
పొల్లమ్మని నేను.
నేను కూడా వస్తానపా వెంటనే.
అదే.
ముసలమ్మ ఎమ్మటి నుంచో రాదు బుజ్జి.
అమ్మ అద్దా వదినా.
ముసలమ్మ ఎమ్మటి నుంచో రాదు.
దేవుడు మరి అయ్యగారిని ప్రార్థనలో పెట్టుకొని అలా ఉన్నప్పుడేనా.
కూర్చో అమ్మా, కూర్చో.
మనసు మంచి మాటలు
కూర్చో.
మరి ఏంటి, ఆనాడు నుంచి ఈనాడు దాకా కూడా
నాగలమ్మ కూడా అంతేగా.
రోజు టాబ్లెట్లు వేసుకోవటానా అట్టుంది. రోజు నొప్పుల టాబ్లెట్
ఓకే.
ఉంది, వచ్చింది.
చిన్నోడు.
బుడ్డోడు కూడా వచ్చిండు.
ఫోటో కూడా
ఆటలు ఆడుతుండా?
ఆడుతుంది, ఆడుతున్నాడు.
గొప్ప దేవుడు
స్తోత్రములు చెల్లిస్తున్నా.
స్తోత్రము
తండ్రి, నా రక్షకుడు, నా దేవుడు, తండ్రివి స్తుతి నాయన, మీ బిడ్డయ్యా నాయన, మా ప్రభు ఎంతో కాలము నాయన మీరు ఇంతవరకు జీవింపజేస్తున్నావు తండ్రి.
అవును అయ్యా నాయన, నీకు వందనములు, వందనములు, వందనములు. అవును ప్రభు, కుడికి ఎడమకు తప్పకుండా నాయన
ఎందుకంటే నాయన అయ్యా పెద్ద కుమారుని బట్టి, పెద్ద కోడలను బట్టి తండ్రి, మనవళ్ళ మనవరాళ్ళని బట్టి తండ్రి నాయన నాయన అయ్యా మీకు స్తుతి అయ్యా.
నీ మార్గంలో నడిచి ఉండు బిడ్డ ప్రభు నాయన, నీ స్తోత్రములు అయ్యా నాయన. అయ్యా, నీ రాజ్యం వచ్చేంత వరకు నాయన ప్రభు ఈ భూమి మీద సమాధానం కలిగి ఉంచావు నాయన, నీకు స్తోత్రములు అయ్యా, నీకు
మీ బిడ్డను పోషింపజేస్తున్నారు దేవుడా. వందనాలు వందనాలు. ఎంతవరకు ఉన్నదంటే వారి పోషణే నా తండ్రి, స్తోత్రమయ్యా.
అయ్యా, నీ పోషణ లేకపోతే నాయన ఏమైపోయేదే నాయన ప్రభు, నీకు స్తుతి అయ్యా, స్తుతి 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 తండ్రి, స్తోత్రములు అయ్యా.
వాళ్ళకి మంచి మనసు, మంచి జ్ఞానం ఇచ్చి వర్ధలు చేస్తున్న దేవుడా, నీకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా
గొప్ప దేవుడే నాయన, నీకు వందనములయ్యా.
మీరెంతో గొప్ప దేవుడు అయ్యా.
మహోన్నతుడివైన తండ్రివయ్యా, సర్వశక్తిమంతుడివయ్యా, సర్వోన్నతుడైన ప్రభు నా ప్రభు నా తండ్రి, నీ జీవ ఊట మాటలు నాయన బాటలో నడిపించు తండ్రి, నీకు స్తుతి అయ్యా.
అయ్యా నేనంటే ఎంతో ప్రభు, ఎంతో ప్రేమ మీ ప్రేమ ఉందో మీ కృప, మీ దయ, మీ కనికరం ఉన్నదయ్యా మీ బిడ్డలో తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తూ
అయ్యా నీకు స్తుతి తండ్రి, స్తుతి నా
అవును, ఎడబాయనన్నావు నాయన.
మీ హస్తాలకు అప్పగిస్తూ ముద్రించిన తండ్రి
అయ్యా, నీ పాదములకు వందనములయ్యా.
ఉండా కూడా ఎడవకుండా ఉంటున్నావు నాయన.
బిడ్డలతో నాయన ఎంతో చక్కగా ఉండేది నాయన.
ఇప్పటి వరకు సజీవ లెక్కలో ఉంచావు తండ్రి.
నా తండ్రి మాతో, మా నాయన, మా అందరితో, సంఘముతో, సావాసముతో అయ్యా పెద్దయ్య గారి మాట చెప్పకుండా ఉండలేదయ్యా అసలు.
అయ్యా నీకు స్తుతి నాయన, స్తుతి ప్రభు, స్తుతి నా తండ్రి నాయన. అవును ప్రభు నాయన, నీకు వందనములయ్యా, వందనములు, వందనములు.
దేవా మీకే స్తోత్రం తండ్రి, స్తోత్రాలు దేవుడా. జ్ఞాపకం చేసుకో.
పరిశుద్ధాత్ముడ పరలోకపు తండ్రి అయ్యా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించే ప్రభు నీకు స్తోత్రములయ్యా.
ఎంతవరకు నిలబెట్టిన ప్రభువారండి ఆయన. ఆ సమయం ఎప్పుడో కానీ మాకు తెలియదు కానీ తండ్రి, ఆ సమయంలో మీ రాజ్యమునికే, మీ రాజ్యంలోనికే ప్రవేశపెట్టుకో తండ్రి.
అవును నాయన, నీ సమయం వచ్చేంత వరకు ఓపికతో పరిగెత్తే కృపనిచ్చావు నాయన నా తండ్రి.
మీ దగ్గర ఉంచుకో నాయన మీ బిడ్డనే తండ్రి.
అయ్యా నీ అందు ఓపికతో పరిగెత్తే కృపనిచ్చావు నాయన, నీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి, స్తుతి నాయన, స్తుతి తండ్రి.
మీకే స్తోత్రం. బంగారు వీధులలో నడిపించయ్యా మీ బిడ్డను.
గొప్ప దేవుడివయ్యా, మహోన్నతుడివైన తండ్రి, సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడ నీకు వందనములయ్యా.
అయ్యా మీకే స్తోత్రం నాయన. ఆత్మ నాయన తండ్రి, ఆ తండ్రి మీ సర్వశక్తిని దగ్గర మీ కృప దయచేసి ముద్రించి భద్రపరచమని, కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి ఫలింపజేసి మహింపొందమని.
అయ్యా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములయ్యా. భద్రపరుస్తామని తండ్రి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. అవును ప్రభా,
అదిగో చిన్న అదిగో నాయన యోహాను పిల్లలను కూడా మీరు దీవించి ఆశీర్వదించి ఫలింపజేసి మహింపొందమని.
అవును తండ్రి,
ఇదిగో నాయన ఈ సన్మానం మీరు దీవించి ఆశీర్వదించండి.
ఆశీర్వదించు
మా సంఘ బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించి ఫలింపజేసి మహింపొందు.
నా దేవా. అయ్యా వారి కోడల్ని కొడుకును కూడా ప్రభు, వారి మనవరాలు మనవలందరినీ కూడా యాజన శోధనలో ఆమేన్.
యేసయ్య నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తము, సిలువ రక్తము జయము కలుగును గాక.
కలుగును గాక.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, అన్ని సావాసమును పరిశుద్ధాత్మ దీవెనలతో అంతవరకు మీ బిడ్డను నాయన అయ్యా మీరు చేసిన వాళ్ళందరినీ ఓ తండ్రి నాయన అయ్యా అయ్యా మీ బిడ్డ మంచిగా ఆరోగ్యవంతురాలుగా ఉండే మీ దగ్గరికి రావాలి. అంతేకాని ప్రభా చేపించుకోవద్దయ్యా తండ్రి.
నాయన నీ అవును స్తోత్రం.
సదాకాలము ఆరోగ్యం, బలము, శక్తిని, దీర్ఘాయుష్యుల ఆత్మ బలం, ఆత్మశక్తినిచ్చి మీరే అంతవరకు మీరే సదాకాలము తోడై దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
స్తోత్రాలు.
వందనాలు,
అమ్మా వందనాలు.
వందనాలమ్మ, వందనాలు,
మాణిక్యమ్మ గారు వందనాలు.
వందనాలు.
చిన్న కానుక అమ్మ, నువ్వు ప్రార్థన చేయమ్మా. మాణిక్యమ్మ గారు నువ్వు ప్రార్థన చేయి.
నువ్వు కూడా చెయ్యి, నాకు చెయ్యి అమ్మా.
ఆ అమ్మకి చేయి.
చిన్న ప్రార్థన.
ఓపిక లేదా?
సరే, ఓపిక ఉన్నంత వరకు అమ్మ, మీ ప్రార్థన నాకు అవసరం,
తండ్రి నాయన,
మీ ప్రార్థన నాకు అవసరం అమ్మ.
ఇంత ఓపిక అందరికీ కావాలి నమ్ము. ఇంత ఓపిక అందరికీ ఇవ్వని దేవుణ్ణి అడుగుతావమ్మ,
స్తోత్రములు.
పరిశుద్ధ దేవుడు
పరిశుద్ధ దేవుణ్ణి అడుగుతావమ్మా.
ఆమె ఏడిపిపోకుండా,
నీకు స్తోత్రములు అయ్యా.
ఏ కొదవ లేకుండా చెయ్యి నాయన.
ఆమె ఏడపోకుండా ఆమె ఏడుస్తాను.
అయ్యా నీకు స్తుతి అయ్యా, స్తుతి నా తండ్రి నాయన.
అయ్యా, ప్రార్థన మంచిగా సేవకురాలుగా దయచేసి తండ్రి, నీకే స్తోత్రమయ్యా.
ఇంతవరకు సజీవ లెక్కలు ఉంచావని రెక్కల కింద దాచినావు తండ్రి. నీ సిలువ చాటును మరుగుపరిచి ఇంతవరకు సజీవ లెక్కలు ఉంచినందుకు నీకు స్తుతులు అయ్యా
అయ్యో, జ్ఞాపకం చేసుకున్నాయన.
ఏడుపు బాకు
నా
ఓ
నాయన.
తండ్రి.
తండ్రి, నీకు వందనాలు.
అయ్యా నా దేవుడు నా రక్షకుడు అయి ఉన్నావు తండ్రి, స్తోత్రములు.
ఆ ప్రార్థన అమ్మగారి ప్రార్థన ఎక్కడ పోతే అక్కడికి తండ్రి దయచేసి పెట్టు ప్రభువా.
ఆయన ప్రాణం కాబట్టి కాపాడుకున్నాడు.
యేసయ్య, నీకే స్తోత్రం నాయనా. నా తండ్రి, నీకెన్నో వందనాలయ్యా. మాట ఎప్పుడు ఎట్టొచ్చిందో నీకు తెలుసు నాయన.
అవునయ్యా నాయన, నా
అవును నాయన.
మా తండ్రి నాయన,
అవును
స్తుతి నాయన, స్తుతి అయ్యా.
నీ ఆజ్ఞలను బట్టి
ఎంతగానో.
అయ్యా నీ స్తుతి
ఎవరేదన్నా కూడా నేనన్నా
అవును ప్రభా.
నాయన, స్తుతి ప్రభు నా తండ్రి నాయన.
అనలేకపోతున్నా నాయన.
స్తోత్రం లేదా.
తండ్రి, నీకే స్తోత్రం నా తండ్రి నాయన.
ఇంతవరకు ఓపికతో పరిగెత్తే కృపను మీరు ఇచ్చారయ్యా.
పరిశుద్ధ దేవుడా,
అయ్యా మాకు అందరికీ దయచే తండ్రి, నీ స్తోత్రములు నా తండ్రి.
కృప దయచేయి, కృప దయచేయి నాయన. ఏ కొదవ లేకుండా దయచేయి అయ్యా.
అయ్యా నీ కృపతో ఉంచు నాయన, నీకు స్తుతి అయ్యా.
అయ్యా, అమ్మగారు ఎక్కువ ఎక్కువగా దీవించండి, మీరు దీవించండి నా తండ్రి నాయన.
సంఘాన్ని, చర్చి కూడా.
చర్చికి నడిపించేటట్టుగా దయచేయి అయ్యా.
అవునాయి.
అవును ప్రభు, అవును తండ్రి నాయన ప్రభు.
తండ్రి, కుటుంబాన్ని గురించి కూడా నాయన ప్రభువా, అయ్యా, చర్చికి నడిపించటానికి దయచేయి. ఓ తండ్రి, నీకే స్తోత్రాలు.
అవును ప్రభు నాయన, స్తోత్రములు.
ఒక్క మనవడు ఉండయ్యా. ఓ తండ్రి, ఒక కొడుకు, ఒక్క మనవడు, ఒక కోళ్ళు నాయన, ఒక మనవరాలు.
అవునయ్యా తండ్రి నాయన, నీ స్తోత్రములు, స్తోత్రములు తండ్రి నాయన, స్తుతి అయ్యా, స్తుతి అయ్యా తండ్రి. అంత ఓపిక సహనం మాకు అందరికీ దయచేయి,
ఓ తండ్రి, నీకే స్తోత్రములు నా ప్రభా.
సహాయం స్తోత్రం.
దూర ప్రాంతం నుంచి ఓ తండ్రి, ఆ కుమార్తె దూర ప్రాంతంలో నుంచి బిడ్డని జ్ఞాపకం కుటుంబాన్ని జ్ఞాపకం చేసి దీవించండి అయ్యా. దూర ప్రాంతంలో ఉండి మనవరాలు బాలింతరాలయ్యి ఓ తండ్రి, ఇద్దరు ఆడపిల్లలు అయినారయ్యా.
స్తోత్రం నాయన. అవును దేవా, దీవించయ్యా పిల్లల్ని కూడా మీరు దీవించండి
తండ్రి, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు అయినారయ్యా.
తండ్రి. నాయన, ఆడపిల్లలైనను నా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించే దేవుడు పిల్లల్ని
అయ్యా నా తండ్రి నాయన, తండ్రి దాన్ని దయచేయి ఆరు సార్లు దయచేయి తండ్రి, నీకు వందనాలు ప్రభువుండి. ఓ దేవా, నువ్వు లేని బతుకు లేదు నాయన తండ్రి. అయ్యా, అయ్యగారు చేసే ప్రార్థన కూడా ఎక్కువ ఎక్కువగా దయచేసి పెట్టు ప్రభు నాయన తండ్రి. ఈ వచ్చిన శిశువులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీకు వందనాలు ప్రభు. ఎక్కువ ఎక్కువగా నా తండ్రి ఏ కొరవ లేకుండా దయచేయండి. అమ్మగారిని ఎక్కువ ఎక్కువగా ప్రేమించి ఏ కొరవ లేకుండా దయచేసి పెట్టమని నిన్నే ప్రార్థన చేసుకున్నా తండ్రి నాయన. ఆమేన్. హల్లెలూయా.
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 స్తోత్రం, వందనాలమ్మ, వందనాలు.
ఫోటోలన్నీ అక్కడ నేను ఒక్కటి కూడా తేలే, అన్నీ ఆ కొడుకే తెచ్చిండు తండ్రి. నీకే స్తోత్రం. అయ్యా మెట్లు ఎక్కిన తెచ్చిండు అయ్యా. అయ్యా బిడ్డ కూడా మెట్లు ఎక్కి తెచ్చింది, మెట్లు ఎక్కింది. అమ్మా ఇదిగో చూడు మెట్లు ఎక్కిందని పోయిన పాటే మెట్లు ఎక్కింది. ఏ కొదవ లేకుండా దీవించండి తండ్రి. నీకు వందనాలయ్యా. ఓ ఈ శిశువులందరూ కూడా అయ్యగారిని ప్రేమించి, అమ్మగారిని ప్రేమించి, తల్లి కొడుకు లేక తండ్రి ఏ కొదవ లేకుండా దయచేసి పెట్టు. అయ్యగారు తిరిగినంతట్లో కూడా మీరే తోడుగా నీడగా ఉండండి, కాపుదల ఉంచండి. శిశువులందరినీ కాపుదల ఉంచండి, ఏ కొదవ లేకుండా తండ్రి. మీరే మీ దేవుళ్ళ కొరకే బతికేది, ఏ కొదవ లేకుండా దయచేయండి ప్రభువుండి. యేసు ప్రభు నామంలోనే అడుగు వేడుతూ ప్రార్థన చేసుకుంటున్నా తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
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 హల్లెలూయా. హల్లెలూయా.
అయినా ఇటీవల తిరిగినప్పుడు అయ్యాల క్రిస్మస్ పండుగ నాడు అసలే పానం బాగలే. వందనాలు. వందనాలు.